మీడియా ఫ్రెండ్స్ పాత్రికే సోదరులందరికీ ఈచ్ అండ్ ఎవ్రీ ఎమినెంట్ సీనియర్ జర్నలిస్ట్ ఫర్ టు ఆల్ ఆఫ్ యూ మై హార్ట్ ఫెల్ట్ అపాలజీస్ ఫర్ గెటింగ్ డిలేడ్ క్షమించాలి కొంచెం గ గంటన్నర రెండు గంటలు ఆలస్యం అయింది రోజు ఇరవై ఆరు ఇరవై నాలుగు క్యాబినెట్ మీటింగ్ ఉండటం వల్ల అది కొంచెం తర్వాత ఫాలో రివ్యూస్ ఉండడం లేట్ అయింది మనస్ఫూర్తిగా క్షమించమని అడుగుతా ఉన్నాను నా ఆలస్యానికి నా జీవితంలో మొట్టమొదటిసారి ఇలా ఏ మీటింగ్ అంటుందండి థ్యాంక్స్ మీటింగేస్ సక్సెస్ ఓకే కొంచెం పక్క చాలా ఏం లేదు అంటే థ్యాంక్ యూ అంటే సక్సెస్ మీట్ ఇవన్నీ నాకు అలవాటు లేవు ఫిల్మ్ ప్రమోషన్స్ ఇవన్నీ నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఈ సినిమా వచ్చినప్పుడు పొద్దున్నే మాట్లాడుతున్న క్యాబినెట్లో అంతా పంచాయతీరాజ్ శాఖ గురించి మాట్లాడుతున్నాం ఏ ఆ పనులు ఈ పనులు ఉంటే ఒక పంచాయతీరాజ్ డిప్యూటీ సీఎంతో ఉండి పంచాయతీరాజ్ శాఖని నిర్వహిస్తూ ఉంటాను ఆఫ్కోర్స్ ఫారెస్ట్ అండ్ ఎన్వైర్న్మెంట్తో పాటు సో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ కేవలం నేను పంచాయతీల వరకే పరిమితం అనుకున్నాను కానీ సినిమా పంచాయతీలు కూడా చేసి మరి రిలీజ్ చేయాల్సి నేను ఎప్పుడు అనుకోవాలా అంటే అంటే నాకు ఎందుకు అనిపించిందంటే నా లైఫ్ టైంలో ఎప్పుడు కూడా నాకు ఏది తేలిగ్గా దొరకలే ఒక చిన్నపాటి అచీవ్మెంట్ కావచ్చు ఒక నేర్చుకోవడం కావచ్చు మేబీ అందరికీ ఇదే ఉంటుందో నాకు తెలియదు కానీ నాకు ఏది కూడా విస్త ఏమంటే వడ్డించిన విస్తరి కదా నా జీవితం ఇప్పుడు అన్నీ కింద పడి ఇన్నలిగి పోనీ మనం డిప్యూటీ సీఎం అయ్యం సినిమా అలా రిలీజ్ అవ్వాలి కదా అని డబ్బా రిలీజ్ అవ్వాలి ఎంత అంటే ఎన్ని ఇబ్బందులు పడాలి పంచాయతీలు చేయాలి ఇవన్నీ చేస్తే నాకు ఒకసారి అలసట వచ్చేస్తాయి నిద్రలేదు గత వారం రోజులుగా నా జీవితంలో ఐ నేను ఆల్మోస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి ఆల్మోస్ట్ క్లోజ్ టు ట్వంటీ ఎయిట్ టు ట్వంటీ నైన్ ఇయర్స్ ఇన్ని సంవత్సరాలు మాట్లాడిన దాంట్లో మొన్న మాట్ మొన్న టూ డేస్ ఈ సినిమా గురించి మాట్లాడిన దాంట్లో కనీసం టెన్ పర్సెంట్ కూడా మాట్లాడి లాస్ట్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో అండ్ నాకు ఒకసారి అనిపిస్తుంది అసలు సినిమా ఎవరితో మాట్లాడకూడదు ఒంటరిగా ఉండాలనుకున్నానేమో నేను ఇలా పబ్లిక్ లైఫ్లోకి వచ్చాను అసలు సక్సెస్లకి లేదా అన్నిటికీ అతీతంగా ఉండాలనుకుంటే నాకు భగవంతుని నచ్చేత ఎలా చేయించాలంటే కూర్చోబెట్టి నీ సినిమా నువ్వు కూడా ప్రమోట్ చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చాను నన్ను ఇది నాకు చాలా ముందస్తుగా చాలా ఆనందాన్ని ఇచ్చింది ఒక బాధ్యత తీసుకోవటం సినిమా సక్సెస్లు ఇవి ఎట్లా ఉంటాయి రికార్డ్స్ ఇవన్నీ నాకు నిజంగా తెలియదు నేను ఎందుకంటే అవి ఎప్పుడూ తలకి ఎక్కించుకోవాలి తలకి ఎక్కించుకోను కూడా అది మంచివి ఉన్నాయి దాంట్లో పోయినవి ఉన్నాయి హిట్ అయినవి ఉన్నాయి ఇప్పుడు ఈరోజు ఈ సక్సెస్ కానీ ఇవన్నీ ఇది ఏ స్థాయి ఎలా కానీ నాకు నిజంగా తెలియదు యాజ్ టైమ్ అండ్ ఫుల్స్ కానీ ఒక్కటేమనిపించిందంటే ఎనీ ఫర్ ఏ వర్క్ అయినా సరే దర్ ఇస్ ఆల్వేస్ ఎ రూమ్ ఫర్ ఇంప్రూవ్మెంట్ డెఫినెట్లీ దట్ విల్ బీ కన్సిడర్డ్ దట్ విల్ బి టేకెన్ ఫార్వర్డ్ అండ్ సో నాకు ప్రత్యేకించి క్రిష్ గారు కానీ ఆరు మన ఏఎం రత్న గారు కానీ సబ్జెక్ట్ తీసుకొచ్చినప్పుడు నాకు ఒకటే అనిపించింది ఇది ఎలా చేయగలం ఎందుకంటే పీరియడ్ ఫిల్మ్ నాకు ఎప్పుడూ డౌట్ నాకు బేసిక్ అంటే ఎలా చేయగలం ఎలా సాధించగలం అంటే ద కేమ్ అవుట్ విత్ అ గుడ్ కాన్సెప్ట్ కొంత గుడ్ ఆర్డర్ తీసుకున్నారు మన తర్ తోట తర్నే గారిని ఇనిషియేట్ చేశారు ఎఫెక్ట్స్ ఎలా వస్తాయి అనేది ది మైట్ బీ సమ్ గ్లిచ్ ఓన్ యాజ్ అంటే ఇంటా ఉంటే నాకు అనిపించింది మేము మ్యాట్ బి కరెక్టెడ్ దట్స్ నాట్ అన్ ఇష్యూ కాకపోతే ఏంటంటే మోర్ దెన్ ఎఫెక్ట్స్ వీటన్నిటికంటే కూడా ఒక ఎమోషనల్ ఎంగేజ్మెంట్ టు ఏ స్టోరీ మన ఒక సినిమాకి వెళ్ళినప్పుడు మనకు గుర్తుండిపోయేది ఏవి ఎలా కంటే కూడా వాట్ డూ వీ క్యారీ అవర్ హార్ట్ మన గుండెల్లో మనం ఏం తీసుకొస్తాం ఏ జ్ఞాపకాన్ని పట్టుకొస్తాం ఏ ఎమోషన్ని తిరిగి ఇంటికి తీసుకొస్తాం అనుకుంటే నాకు ఒకటే ఈ సినిమాకి సినిమా నేను ఒప్పుకున్నప్పుడు నాకు ఏమనిపించింది అంటే ఇది మొఘల్కి సంబంధించింది మనం చిన్నప్పటి నుంచి స్కూల్స్లో చదువుకున్నప్పుడు ఆల్వేస్ వీ హియర్ అబౌట్ హౌ అక్బర్ ఇస్ గ్రేట్ హౌ షాజహాన్ ఇస్ బై క్రియేటింగ్ తాజ్మహల్ హౌ వాట్ అన్ ఆర్టిస్టిక్ పర్సనాలిటీ వాట్ అన్ ఆర్టిస్టిక్ ఎంపరర్ వాట్ అన్ ఆర్ ఇస్థెటిక్ సెన్సిబిలిటీస్ ఉన్న ఎంపైరర్ వెన్ ఇట్ కమ్స్ టు ఔరంగజేబు వట్ ఏ పైయస్ రిలీజియస్ మ్యాన్ హీ నెవర్ యూస్ టు టేక్ ఎనీథింగ్ ఫ్రమ్ ద ఫ్రమ్ హిజ్ ఓన్ కింగ్డమ్ ఆల్వేస్ హీ యూస్ టు అర్న్ హిజ్ ఓన్ టోపీస్ అండ్ సంథింగ్ లైక్ మేకింగ్ సమ్ ధార్మిక్ గ్రంథ్స్ ఎప్పుడు మాట్లాడారు కానీ బట్ ద సైడ్ ఎక్స్క్లూ మన చిన్న లైన్ ఉంటుంది ఎప్పుడో నేను చిన్నప్పుడు స్కూల్లో మన సోషల్ టెక్స్ట్ బుక్లు చదువుకున్నప్పుడు జిజియా గురించి ఒక చిన్న సింపుల్ లైన్ యూస్ టు బిత్ జిజియా అన్ హిందూస్ అని ఈ సినిమా చేస్తున్నప్పుడు నాకు అది గుర్తొచ్చాయి ఒరిజినల్గా ఈ కథ చేసేటప్పుడు సింపుల్ లైక్ ఎనీ ఇమిగ్రేషన్ మన ఎయిర్పోర్ట్కి వెళ్తే ఇమిగ్రేషన్ ఎలా ఉంటుందో అలాగే కైండ్ ఆఫ్ ఇమిగ్రేషన్ అది హిందూగా ఉంటాం ముస్లింగా ఉంటాం అంటే లేదా ఐ విల్ బీ హిందూ లైక్ బొట్టు పెట్టుకుని ట్యాక్స్ పే చేసి వెళ్ళిపోతారు అంతే దట్స్ అ సీక్వెన్స్ సో వన్స్ ద ప్రొడ్యూసర్ అండ్ కృష్ణ గారు హ్యావ్ డిసైడెడ్ అండ్ జ్యోతి కృష్ణ గారు హ్యావ్ డిసైడెడ్ షుడ్ బి టూ పార్ట్స్ అంటే లెంత్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ వచ్చేస్తుంది కాబట్టి మనం ఫస్ట్ మన దీన్ని రెండు రెండు మూడున్నర గంటలకు చేయాలనుకున్నప్పుడు అప్పుడు ఇంటర్వెల్ పాయింట్ ఎక్కడ పెట్టాలంటే ఈ ఇది ఏమంటుందండి చౌకిటానా ఈ చౌకిటానా దగ్గర ఆగిపోయింది సో అక్కడి నుంచి దాన్ని నాకు చేస్తున్నప్పుడు నాకు ఏమనిపించింది అంటే వి కెనాట్ అండు హిస్టరీ హిస్టరీని అండు చేయలేం కానీ కెన్ వీ అడ్రస్ ద పాస్ట్ మిస్టేక్స్ ఆఫ్ ద హిస్టరీ దిస్ నా వి ఆర్ నాట్ క్వశ్చనింగ్ అబౌట్ ద అక్బర్స్ గ్రేట్నెస్ వి ఆర్ నాట్ క్వశ్చనింగ్ ద షాజహాన్స్ హిస్టరిక్ వాల్యూస్ వి ఆర్ నాట్ క్వశ్చనింగ్ ద ఔరంగజేబ్స్ కమిట్మెంట్ టు హిస్ రెలిజియన్ దిస్ నథింగ్ రాంగ్ ఇన్ ఇట్ బట్ వీ షుడ్ ఆల్సో ప్యారలీ టాక్ అబౌట్ హిస్ థిరని హిస్టిరానికల్ యాటిట్యూడ్ హిస్ అప్రోచ్ టువర్డ్స్ హిందూస్ ఇన్ దోస్ టైమ్స్ అంటే కాన్స్టెంట్గా మనం ఎప్పుడు కూడా అక్బర్ ది గ్రేట్ అని వింటాం కానీ కృష్ణదేవరాయ ద గ్రేట్ అని వినం రాణి రుద్రమదేవి ద గ్రేట్ అని వినో ఐ డోంట్ నో వై కన్వీనియంట్లీ ద అవర్ హిస్టారియన్స్ కన్ కన్వీనియంట్లీ ది మేడ్ ఇట్ ఇన్ సచ్ వే ఓన్లీ ఇట్ కన్ఫైన్ టు ఓన్లీ మొఘల్ ఎంప్రెస్ ఇన్ వెరాజ్ చాళుక్యాస్ వెరాజ్ పల్లవాస్ ఇక మన ఇన్ కాకతీయాస్ విజయనగర సామ్రాజ్యం హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ కానీ ఎందుకు అది వాడి హిస్టరీ మన హిస్టరీ రాసిన వాళ్ళు మన రాజ్ మన రాజుల పైన చిన్న చూపు చూసారని చెప్ప చెప్పొచ్చు ద బిలిటిల్ రెస్ట్ ఆఫ్ ది డైనాసిటీస్ When compared to Mughals, back in, our Mayan, back in my mind it used to be there. So, when you could convey the greatness of an Akbar, when you say how committed a religious man Aurangzeb was, so why can't we talk about Jijia? It's always interesting. I don't know, being a Hindu, being a Hindu land, ఇది నేను హిందూగా ఉండను నువ్వు జిజెన్ నువ్వు నువ్వు పన్ను పే చేయాలన్న కాన్సెప్ట్ని ఎవరే దాన్ని ముట్టుకోలేదు భయపడ్డారేమో లేదా సెన్ సెన్సిటివ్గా ఫీల్ అయ్యారేమో బట్ నాది ఎప్పుడు కూడా టైట్ రోప్ వాక్ సో నాకు అనిపించింది దీన్ని ఎక్స్ప్లోర్ చేద్దామంటే చాలా సందర్భాల్లో కూడా ఏమైనా సమస్యలు వస్తాయా మనకి ఎందుకంటే ఇప్పుడు ఔరంగజేబు చేసి వెళ్ళిపోయినా కానీ ఇంకా మన వాళ్ళది ఇంకా సెన్సిటివ్గా ఉంటారు ఏంటో మరి ఔరంగజేబు చచ్చిపోయి చాలా రోజులైంది శతాబ్దాలు అయిపోయింది కానీ ఔరంగజేబ్ గురించి మాట్లాడగానే ప్రతి ఒక్కళ్ళు సెన్సిటివ్గా ఫీల్ అయిపోతూ ఉంటారు సో ఇది నాకేమనిపించింది లెట్ మీ ఎక్స్ప్లోర్ ద డార్కర్ సైడ్ ఆఫ్ ఔరంగజేబ్ ఎస్పెషలీ ఇన్ ఇట్ కమ్స్ టు జెజియా రాజ్యాలను కొలగొట్టింది ఉంది రాజుల్ని చంపింది ఉంది కానీ బట్ ఒక కా సగటు మనిషి కామన్ మ్యాన్ ఇన్ ద ముగల్ పీరియడ్ జ్యూరింగ్ ఔరంగజేబ్ హీ హాస్ టు పే జెజియా సో ఐ కాంట్ వి ఎక్స్ప్లోర్ దిస్ ఎస్ మనకి స్క్రిప్ట్లో స్కోప్ ఉంది కదా దట్స్ హౌ వి ఎక్స్పాండెడ్ ఎక్స్పాండ్ చేస్తున్నప్పుడు నాకేమనిపించిందంటే ముక్కు ఎప్పుడు రెవల్యూషనర్స్ ఆర్ రెబిలియన్ ఎలా ఉంటుందంటే స్పాంటేనియస్గా ఉంటాయి వెరీ స్పాంటేనియస్గా స్పాక్ అవుతాయి సో ఫర్ మీ నాకు ఈ ఆల్ దీస్ ఇయర్స్ నా పొలిటికల్ జర్నీ కూడా ఈ అంటే రెండు నాకు ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఎయిటీన్ మినిట్స్ ప్రీ క్లైమాక్స్ ఆ అంతా వన్ ఈజ్ మెయిన్లీ మై బ్యాక్గ్రౌండ్ ఇన్ ద మార్షల్ ఆర్ట్స్ అండ్ మై టెక్నికల్ అండర్స్టాండింగ్ ఆఫ్ సినిమా టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ సినిమా ద థర్డ్ ఈజ్ మై ఎక్స్పీరియన్స్ ఇన్ హ్యాండ్లింగ్ ద ఎమోషన్స్ ఆఫ్ పీపుల్ అండ్ ఫైటింగ్ అగెన్స్ట్ టిరీని ఇన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ సో మేబీ ఆల్ దీస్ రోల్డ్ ఇన్ వన్ దట్స్ వై క్లైమాక్స్ హ్యాడ్ బీన్ అప్రిషియేటెడ్ క్వైట్ అందరూ నచ్చి ఒకటి రిపీటెడ్ అది నాకు చెప్తున్నప్పుడు నాకు నిజంగా ఎందుకు చాలా ఆనందం కలిగింది ఎందుకంటే ఒకసారి ఇది ఔరంగజేబ్ చేసిన దాన్ని హిస్టరీలో ఎంతసేపు వైట్ వాష్ చేశారు మొగల్స్ చేసిన దారుణాలందరినీ ఔరంగజేబ్ చేసిన దారుణాలందరినీ అసలు మనకు తెలియదు సమ్టైమ్స్ వాళ్ళ గ్లోరీతో పాటు వాళ్ళ చెత్త కూడా చెప్పాల్సిన అవసరం వాళ్ళ దుర్మార్గం కూడా చెప్పాల్సిన అవసరం దట్స్ వాట్ ద క్లైమాక్స్ హ్యాడ్ రివీల్ ద క్లైమాక్స్ హ్యాడ్ వర్క్ టువర్డ్స్ ఇట్ అది ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి దానికి కంప్లీట్గా చేయగలిగాం అదొకటి మెయిన్ నాకు ఈ సినిమా ఇన్ని ప్రాసెస్లో నేను ఎప్పుడు సినిమా గురించి పోస్ట్ నేను ఎప్పుడు టెక్నికల్గా నేను యాక్చువల్గా ఐ కవిటీ హీరో కీప్ ఆన్ సేయింగ్ దిస్ వర్డ్ ఐమ్ ప్లీజ్ కనెక్టెడ్ టు ఐ లైక్ స్టోరీస్ ఐ లైక్ టు వాచ్ సినిమా సినిమావిడ్ ఫిల్మ్ వాచ్ ఈ బాగా చదువుతాను నవల్స్ చదువుతాను కానీ ఎప్పుడు నేను నన్ను నేను హీరోగా ఎప్పుడు ఊహించుకోలేదు బట్ కాలం డస్టినీ నన్ను ఇలా తీసుకొచ్చింది పాలిటిక్స్ తీసుకొచ్చింది but my constant commitment is only one thing. no matter what you do, Chesina, i want a part of myself should be able to help the, uh, the cultural integration of our country. the cultural integration of bharat. i'm, I'm deeply committed to that part. It is is not about hindus. it is not about uh, muslims. it's not about that. choose climax, it is good versus bad. good versus evil. a tyrannical king, may the be I think, and it is not about stroking the tensions. It's not about stroking the fear. Our aspect to angle, of cinema, hero, Especially one particular character I had conceived uh, during for the climax was when we are uh, uh, redoing the. I mean, re-examining the screenplay. One is uh, I wanted someone from. Uh, uh, ఆ గారు అబ్బాయి నీహా కపూర్ యాక్టెడ్ అ మ్యాన్ ఫ్రమ్ ఫ్రాంటియర్ ఇండియా అ బలూచిస్తాన్ నుంచి సో అలాంటి క్యారెక్టర్స్ని తీసుకుని ఎందుకంటే నాకు అక్కడ దట్ పర్టికులర్ క్యారెక్టర్ నేను అనుకున్నప్పుడు వాట్ వాట్ కల్ మీ ఇన్క్లూడెడ్ అనుకున్నప్పుడు వి ఐ ఇన్క్లూడెడ్ దట్ పార్ట్ ఈస్ ఓన్లీ ఫ్రమ్ టేకింగ్ ద ఇన్స్పిరేషన్ ఫ్రమ్ ఫ్రాంటియర్ గాంధీ ఖాన్ అబ్దుల్ గఫూర్ ఖాన్ని తాట్లో పెట్టి ఎందుకంటే సెకండ్ హాఫ్ చాలా ఎలాబొరేట్గా ఉండేందుకంటే దానికోసం నేను డిజైన్ చేసాను క్యారెక్టర్స్ ఫస్ట్ హాఫ్లో ఉంటే బట్ లేటర్ ఇట్ బికేమ్ పార్ట్ వన్ పార్ట్ టూ అయ్యేటప్పటికి ఆ డీటెయిల్స్ లేటర్ సెకండ్ పార్ట్లో వస్తాయని చెప్పేసి దాన్ని ఎక్కువ రివీల్ చేయలేకపోయింది ఈ పార్ట్ వన్లో అలాగే పార్ట్ టూ కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ చేశాను సో దట్స్ వేర్ ఇట్ స్టాండ్స్ అది తొందరగా కూడా పార్ట్ టూ కూడా జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే అసలు సినిమాని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి ఏమి చేద్దాం అంటే నేను కంప్లీట్గా పొలిటికల్ ప్రాసెస్లో ఉండి నేను సినిమా రిలీజ్ ఇవ్వని నాకు నిజంగా తెలియదు నేను కూడా మానేశాను చాలా సంవత్సరాలు అయిపోయింది ఆ టైంలో రత్నం గారికి అండగా మైత్రి మూవీస్ నవీన్ గారు కానీ రవి గారు కానీ అలాగే విశ్వప్రసాద్ గారు కానీ ఫ్యాక్టరీ మీడియా విశ్వప్రసాద్ గారు ముందుకొచ్చి దర్ వచ్చి సహకరించినందుకు రిలీజ్కి మనస్ఫూర్తిగా వారికి నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఎందుకంటే వారు లేకపోయిన ఉంటే ఈ రోజున డెఫినెట్లీ ఈ రిలీజ్ చాలా కష్టమయ్యేది ఇన్స్టర్ ఆఫ్ నా బ్యాక్గ్రౌండ్ ఉండి నేను డిప్యూటీ సీఎంగా ఉండి కానీ సినిమా అనేది సినిమా ఎందుకంటే ఫైనాన్షియల్ పార్ట్ ఇవన్నీ బట్ ఫైనల్గా ఐ థ్యాంక్ ఆల్ ది ఫైనాన్షియర్స్ ఫర్ సపోర్టింగ్ అస్ ఫర్ ఆల్ ద హూవర్ ఇస్ కన్సర్న్ రిగార్డింగ్ ద ల్యాబ్స్ కానీ టెక్నికల్ మన ఎవరైకైతే ఇవాళ వాళ్ళందరికీ కూడా ప్రై పేరు పేరును సహకరించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మా హార్ట్ఫుల్ థ్యాంక్స్ టు ఆల్ ఇది ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇట్స్ నాట్ అబౌట్ దిస్ ఇట్స్ అబౌట్ కన్వేయింగ్ ఎ థాట్ టు ద పబ్లిక్ ఇట్ ఆల్ డిపెండ్స్ హౌ వెల్ పబ్లిక్ రిసీవ్ ఏది చెప్తా ఉన్నాను కొంతమంది ఇది బాయ్ కాట్ చేస్తాం నెగేటివ్ రివ్యూస్ అంటే ఐ సార్ ప్లీజ్ గో ఎహెడ్ నాకు అసలు ఇబ్బంది లేదు ఎందుకంటే నేను రోడ్డు మీదకి వచ్చి నేను ఏమనుకుంటానంటే చాలాసార్లు నేను సినిమాలు ఆడనివో నేను రానివో అంటే ఎక్కడో నెల్లూరులో ఉండి చిన్న వీధుల్లో పెరిగిన ఇక్కడ దాకా రావడమే గొప్ప అలాంటిది నా సినిమా నాపుతున్నాను నేను ఎంత స్థాయికి ఎదిగానో మీరు చెప్తున్నారు నాకు నా గురించి నాకు తెలియదు కానీ మీరు చెప్తున్నాను నా ఎంత ఎవడో ఒక హీరో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని మిమ్మల్ని భయపెట్టేంత స్థాయిలో ఉందా నా మీద కూర్చోబెట్టి ఒక క్విట్ ఇండియా మూమెంట్ ఇదే ఉన్నా క్విట్ ఇండియా మూమెంట్ లాగా బాగా అంటే ఏం చేస్తారు చేసుకున్నాను ఏం తే ఏం ఫరక్ పడుతుంది ఏమి తేడా పడుతుంది నథింగ్ ఇవన్నీ చూడకుండా జీవితంలోకి వస్తావా ఇవన్నీ ఇంత మేము చూడలేదా దెబ్బలు తినకుండా వస్తామా జీవితంలో అందుకని ఇలాంటి తాటాకి చప్పులకి మీ పదే పదే బెదరు ముఖ్యంగా నా అభిమానులకి మీ మీకు చెప్తున్నాను ఈ మాధ్యమాల ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా ఈ మీడియా అద మిగతా మీడియా సోషల్ సామాజిక మాధ్యమాల ద్వారా ఈరోజు నేను ఇంత బలంగా ఉన్నానంటే మీరు ఇచ్చిన బలమే నాకు నేను ఎంత ఎదిగానో నాకు తెలియదు నేను ఏం చేశానో నాకు తెలియదు కానీ నాకు ఒకటే తెలుసు ధైర్యంగా ఉండడం తెలుసు నాకు డిప్రెషన్ ఉండదు ఎందుకంటే నేను డిప్రెషన్ అనేది ఎందుకు ఉండదు అంటే నాకు నాకు బతకడం చాలా అద్భుతమైన విషయం అనిపిస్తుంది మోర్ దెన్ సక్సెస్ అందుకే నాకు ఇప్పుడు డిప్రెషన్ ఉండదు ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చుని మా నా కొడుకుడు చాలా డిప్రెషన్గా ఉంటే వాడికి ఏం చెప్తారు అన్నం చాలమ్మా అంట ఎందుకంటే డిప్రెషన్ ఈజ్ ఆల్ క్రియేటెడ్ అలాగే ఇప్పుడు సడన్గా ఆయన ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు ఎందుకు ఎందుకు రెలవెంట్గా చెప్తున్నాను అంటే సార్ మనకు మన సినిమా కొంచెం నెగిటివ్గా మాట్లాడుతున్నారే అంటే నెగిటివ్గా మాట్లాడుతున్నా అంటే మనం బలంగా ఉన్నామని అర్థం మనం బలంగా ఉండబట్టే మన మీద నెగిటివిటీ ఉంటుంది అలాగే ఔరంగజేబుని మాట్లాడగానే చాలామందికి బాధలు కోపాలు వచ్చింది రానివ్వండి అండి సో మీరు ఒక వా ముగల్స్ గొప్పతనం చెప్పినప్పుడు మొఘల్ మొఘల్స్ చేసిన అన్యాయాల అక్రమాలు కూడా చెప్పాలి కదా దట్ ఇస్ నాట్ బ్యాలెన్స్ దట్స్ వాట్ ఐ బిలీవ్ ఇన్ సెక్యులరిజం దట్స్ వాట్ ఇట్ ఇస్ కాల్డ్ బ్యాలెన్స్ అంతేగాని నేను కన్వీనియంట్గా కూర్చొని ఔరంగజేబ్ ది గ్రేట్ మొగల్ ది మొగల్స్ ది గ్రేట్ అని అన్నప్పుడు ఓకే మొగల్స్ ఆల్సో లివ్ ఇట్ జిజియా అది కూడా చెప్పండి దెన్ లెట్ మీ డిసైడ్ ద హూ ఇస్ గ్రేట్ ఆర్ నాట్ ఇట్ ఇట్లాంటి ఇలాంటివన్నీ నాకు ఐ ఫెల్ట్ సినిమా ఈజ్ అందుకే ఒకసారి ఈ సినిమా చేసిన బిగ్గెస్ట్ హెల్ప్ మోర్ దెన్ ద సక్సెస్ మోర్ దెన్ ద కలెక్షన్స్ మోర్ దెన్ ద రికార్డ్స్ మోర్ దెన్ ప్రీమియర్ షోస్ ఒక ప్రీమియర్ షోస్ ఏదో చెప్తా ఉన్నారు నిన్న ఎల్లో థౌజండ్ నేను ఫ్యూ థౌజండ్స్ అన్నారు నాకు పెద్ద కౌంట్ తెలియదు కానీ దాదాపు థర్టీ క్రోడ్స్ అరౌండ్ థర్టీ క్రోడ్స్ ఇట్ కలెక్టెడ్ వేస్తాడని చెప్పాను ఓన్లీ యూ కీపింగ్ ట్రాక్ ఆఫ్ ఆల్ దిస్ యూ హ్యావ్ ఫర్ గాన్ యాక్టింగ్ యాక్టర్స్ పని అండి యాక్ట్ చేయడం కదా కొంచెం మా కలెక్షన్ గురించి మాట్లాడుకుంటాం నేను ఇప్పుడు దాకా అనుకోవాలా అంటే అంటే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా వాట్ ఇస్ టేక్ టేక్అే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఒక హిస్టారికల్ బ్లండర్ మేడ్ బై ఔరంగజేబ్ ఇట్ ఈస్ అ బ్లాచ్ ఇన్ ఇట్ దాస్ బికమ్ అ సివిలైజేషనల్ వూండ్ ఇన్ ద హార్ట్స్ ఆఫ్ ఎవ్రీ ఇండియన్ దట్ హెస్ బీన్ అడ్రస్డ్ ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది ఆ బాధ వీ హీఆర్ ఏబుల్ టు అండూ దట్ పెయిన్ వీఆర్ ఏబుల్ టు అడ్రస్ దట్ పెయిన్ చిన్నప్పుడు ఎప్పుడు నేను స్కూల్లో చదువుకొని అరే హిందూ కావండి ఎందుకు జెజా కట్టాలి అసలు దీని గురించి అప్పుడు మాట్లాడేంటి అది అడ్రస్ చేసినందుకు నాకు చాలా ఆనందం ఇది నాలాగా మందికి చాలా క్వైట్ పెయిన్ఫుల్గా ఉండాలి అందరికీ నేను అడ్రస్ చేయగలిగాను దట్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఒకసారి సినిమా చేసినప్పుడు అందరు కలెక్షన్ దగ్గర ఆగిపోతారు లేదంటే అందరు రికార్డుల దగ్గర ఆగిపోతారు నేను ఎప్పుడు అక్కడ ఆగల వాట్ ఇస్ ద టేక్ అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఎప్పుడు నేను ఎంటర్ ద డ్రాగన్ చూసినప్పుడు అరే బ్రూస్లీ వల్ల చేశాడు అనుకోలే బ్రూస్లీ మనం ఎలా చేయాలి ఏం ఏం చేయాలి బ్రూస్లీ బ్రూస్లీ గురించి అదే అలాగే ఒక పొద్దున కూడా ఏదో మీ ఏదో ఎవరికి ఇంటర్వ్యూస్ చెప్పాను పర్లేదు వాళ్ళకి ఇది షేర్ చేసుకోవచ్చు అంటే వాట్ అ డస్ డస్ట్ పీపుల్ ఇట్స్ ఎ గ్రేటెస్ట్ స్టోరీ టెల్లింగ్ మీడియం అంటే ఎంతసేపు వెస్ట్ వైపు చూసే మనకి ఆల్వేస్ యూ లుక్ టువర్డ్స్ వెస్ట్ ది థింక్ దట్ క్వట్ అడ్వాన్స్ దింక్ దే అర్ ఫర్ హెడ్ ఆఫ్ మన చిన్నప్పటి నుంచి మెంటల్గా నూరి పోసి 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 మనకి ఆ వెస్టర్న్ మ్యూజిక్ ఇవన్నీ ఉండే రోజుల్లో వెన్ ఐ వాస్ ఎన్ అరౌండ్ మేబీ సెవెంత్ ఎయిత్ ఆ ఏజ్లో ఫ్యాసినేషన్ ఇస్ ఓన్లీ టువర్డ్స్ వెస్ట్ టువర్డ్స్ ఇంగ్లీష్ మ్యూజిక్ ఇలాంటి సమయంలో మనం మన సంగీతం మన కర్ణాటిక సంగీతం కానీ మన క్లాసికల్ మ్యూజిక్ అంటే చిన్న అపహాస్యం అలాంటి మైండ్ సెట్ ఇది తెలియకుండా సొసైటీ మనకి ఇంజెక్ట్ చేసినప్పుడు దాని విలువ తెలియక ఒక శంకరాభరణం అనే సినిమా చూసిన తర్వాత నాకు కర్ణాటక సంగీతం మీద అపారమైన గౌరవం వచ్చింది అంటే ఒక ఒక సినిమా ఏం చేయగలదంటానికి అంటే సినిమా ఈజ్ నాట్ అబౌట్ కలెక్షన్ సినిమా ఈజ్ నాట్ అబౌట్ మియర్ రికార్డ్స్ ఇట్స్ ఆల్సో అబౌట్ హౌ ఇట్ ట్రాన్స్ఫార్మ్స్ యూ హౌ ఇట్ కెన్ ఇంపాక్ట్ యు ఇట్ ఈస్ నాట్ అబౌట్ స్పెషల్ ఎఫెక్ట్స్ బట్ ఇట్ ఈస్ అబౌట్ స్టోరీ టెలింగ్ హౌ వెల్ యూ హ్యా టోల్ ద స్టోరీ How emotionally you got entangled to that story, how well you got connected to that story. That's what makes a difference. In that sense, I can proudly say Harihara Harab malu has achieved that target <laughs> without a doubt. In the most brilliant manner. Technical aspects, always, always we can improve. Always that there is a room for improvement. There is no second thought about it. Definitely we'll, whatever the corrections, whatever the suggestions we have received. మేక్ షూర్ ఇట్ వోంట్ బి సీన్ ఇన్ హరిహర వీరమలు విన్ పార్ట్ టూ డెఫినెట్లీ విల్ విల్ మే విల్ టేక్ ఫార్ దీనికి ఫస్ట్ థింగ్ లెట్ మీ టూ అంటే ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి మీరు అంత సున్నితంగా ఉండకండి మీరు మీరు అంత సున్నితంగా అయిపోతారండి అందరు కూర్చొని ఇట్లా పళ్ళు గురికేసుకుని ఎవరికి ఎలా మాట్లాడుస్తున్నారండి ఈజీగా ఉండండి తేలిగ్గా ఉండండి దెబ్బదే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని అంతేగాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి ఎట్లా దాడి చేయాలి అలా చేయండి నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవ్విలేయండి దిస్ ఈజ్ నాట్ అబౌట్ పవన్ కళ్యాణ్ దిస్ ఈజ్ నాట్ అబౌట్ మిస్టర్ ఏఎం రత్నం దిస్ ఇస్ నాట్ అబౌట్ జ్యోతికృష్ణ దిస్ ఈస్ నాట్ అబౌట్ ఫర్ ఎనీబడీ టు ఇట్స్ నాట్ అబౌట్ ఫర్ అస్ ఇట్ ఈజ్ అబౌట్ అవర్ సివిలైజేషన్ ఇట్స్ అబౌట్ ఇండి ఇండియా ఇండి భారతీయత ఇవన్నీ వస్తే వెళ్తుంటాయి కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరూ మంచి వాళ్ళు అంటే మహాన్ వాళ్ళు ఏం మహానుభావులు కాదు మంచి వాళ్ళు చెత్త పని కూడా చేశారు వాళ్ళు అది చెప్పినందుకు అండ్ ఫర్ ఎవర్ దెర్ ఇస్ అ విజువల్ రిఫరెన్స్ ఫర్ వాట్ ఔరంగజేబ్ హ్యాడ్ డౌన్ ఇది దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అలాగే సినిమా మోర్ దెన్ కోహినూర్ దే మేజర్ డైలాగ్ ఇస్ మోర్ దెన్ ద కోహినూర్ ద వాల్యూస్ ఆఫ్ దిస్ కంట్రీ ద వేదిక్ నాలెడ్జ్ ఆఫ్ దిస్ కంట్రీ పీపుల్ హూ పొసెస్ ద వేదిక్ నాలెడ్జ్ ద పీపుల్ హూ పొసెస్ ద అస్ట్రాలజికల్ కేపబిలిటీస్ దే ఆర్ గ్రేటర్ కోహినూర్స్ కోహినూర్ ఇట్స్ వాట్ దిస్ కోహినూర్ ఉంటుంది పగిలిపోతే కోహినూర్ పడిపోయింది కానీ మనిషి తాలూకు నాలెడ్జ్ పోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతుంది సో ఈ దేశంలో వేదాలని కోహినీరు లాగా మనుషులు దాన్ని భద్రపరచలా హార్డ్ డిస్క్లో పెట్టాల మనకి లోపల మనసులో పెట్టుకున్నారు అది వాక్ ద్వారానే ఇచ్చారు అందరికీ సో దిస్ ఈజ్ ద గ్రేట్నెస్ ఆఫ్ అవర్ కల్చర్ ఇన్ హరిహర వీరవాళ్ళు ఐ థింక్ వి హ్ సక్సీడెడ్ ఇన్ అడ్రస్సింగ్ దట్ పార్ట్ ఇన్ రీచింగ్ టు దట్ పార్ట్ ఐ థింక్ దిస్ ఈజ్ ద ట్రూ సక్సెస్ ఫర్ మీ టుడే థ్యాంక్ యూ అలాగే ముఖ్యంగా నా లైఫ్లో ఎప్పుడూ ఇన్ని మీడియా సమావేశాలు కానీ ఎప్పుడు చేయలేదు ఇట్ ఈస్ నాకు నిజంగా చెప్పాలంటే నాకు హార్డ్లీ మనీ ఎంతసేపు నాకు మనీ పోగొట్టుకోవడం తెలుసు కానీ ముఖ్యంగా ఈ సినిమాతో సహా బట్ ఏ నేనే నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని ప్యాన్ ఇండియా సినిమాకి చేయగలం అనేది ఒక నిర్మాతకి నిలబట్టు నాకు చాలా బాధ్యత అనిపించింది ఆయన నలిగారు కష్టపడ్డారు ఇబ్బంది పడ్డారు సో అలాంటి ఆయన కష్టం వచ్చినప్పుడు ఇట్ ఈస్ నాట్ అబౌన్ రెమ్యుండేషన్ డబ్బులు వస్తాయిపోతాయిపోతే ఇష్యూ కాదు కానీ మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతే కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే తిరిగి రాము అది నా విలువ బాగా తెలుసు నాకు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్టన్ అది మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేస్తారు బాగా ఇబ్బంది పెట్ట జుట్లా ఉంటాడు కదా అతను దుర్వాగ్ యా యా <laughs> please, please come here, we will wow. take a photo please, photo. please come on. Please, please come, please come on to the stage. Yeah. Come, come, come. Revita garu, please welcome. கன்ஃபே காது அட்ரீ அட் நாள் ஏஜ்ல இடம் பைட்டில் கொடுக்கணும் நியூக்கியா கார்க்கு பிரத்யேக நியூக்கியா ப்ளீஸ் சார் சரி சார் சரி சார் யுவர் யுவர ப்ளீஸ் யுவர் பார்ட்ட ஆஃப் ஃபோட்டியம் ப்ளீஸ் சார் నిధి గారు షీస్ నిక్చుట్లే మనకి ఐ ప్రిఫర్ లిటిల్ హ్యూమర్ హ్యూమో నాకు ఇట్లాగా అంటే చాలా మంది సక్సెస్ కొట్టేసి ఇలాగా బిగ్గించుకుని ఇట్లా ఉంటుంది నాకు అంత ఊపిలేదు అలాగే ఏదన్నా ఫిలిం బాగా అయిపోతే కుంగిపోయి ఇట్లా సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌసండ్ నైన్టీన్లో అందరూ నా గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వీడు ఎలా ఉంటాడు చూద్దామని అంటే వీడు ఎంత అవమాన పడతాడు అనేది నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళలో పెరిగి మనం యాక్టర్ అవ్వడమే పెద్ద అనుకుంటే దానికి హిట్ ఇప్పుడు దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాము ఓడిపోయాం నాకు అది పెద్ద సక్సెస్ అనిపిస్తే ఐ ట్రూలీ ఎంజాయ్ మై జర్నీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఇస్ ఎస్సెట్ ఒక అడుగు ముందుకు లేదా అనేది అలా అడుగు ముందుకు వేసుకుంటే వెళ్తేనే కదా ఈ రోజును కూర్చొని డిప్యూటీ సీఎంగా మీరు మీ ముందుకు వచ్చాను అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరు చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని నాకు అసలు నాకు అట్లా అనిపించదు జీవితాన్ని జీవితాన్ని సీరియస్గా తీసుకుందాం బంధాలను సీరియస్గా తీసుకుందాం మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం అందుకని మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్పెషలీ ఫర్ ఆల్ అవర్ మీడియా ఫ్రెండ్స్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ మీడియా హౌసెస్ ప్రతి ఒక్కరికి మీ యాజమాన్యానికి టు ఆల్ ఓవర్ అవహర అలాగే మిమ్మల్ని కెమెరామెన్ అంటాం నాకు ఇంకేదో పదవందని ఎత్తుకుతున్నాను లేదు కదా పాప మీరే ఫర్ అవర్ కెమెరామెన్స్ అదే ఏమవుతుందంటే ఇట్ ఈస్ ఎప్పుడు నేను అంతా పొద్దున ఎవరితో మాట్లాడుతూ ఉంటే వాడి సోషల్ మీడియా మాట్లాడుతుంటే సోషల్ మీడియా ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే ఆమె రిలెక్టెడ్ గైడ్ టు కమిన్ టు సోషల్ మీడియా నాకు అసలు ఇష్టం ఉండేది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇప్పుడు సెవెంటీన్లో వచ్చాను అది ఏంటంటే సోషల్ మీడియా సమ్థింగ్ విచ్ ఇది ఎక్స్ట్రీమ్ లవ్ ఆర్ ఎక్స్ట్రీమ్ హేటెడ్ ఈ ఆసోలేట్ అవుతూ ఉంటుంది దేర్ ఇస్ నో బ్యాలెన్స్ మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే వెన్ ఇట్ ఇస్ అ సోషల్ మీడియా దెర్ ఇస్ ఎనఫ్ ఆఫ్ ఎనఫ్ ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు ప్రాంతీయత మీద కొట్టుకుంటారు అరే ఇది విఆర్ ఆల్ హ్యూమన్స్ బై ద ఎండ్ ఆఫ్ ద డే హార్డ్లీ వీ విల్ లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ నిండు నూరేళ్ళు వందేళ్ళు తిప్పి కొడితే అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా నా ఉద్దేశం ఏంటంటే లెట్ ఎస్ బీ హ్యాపీ లెట్స్ బీ బీ జాయిఫుల్ గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మనల్ని మనం చంపేసుకున్నంత తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా లెట్ ఇస్ నాట్ పొల్యూట్ ద సైకిక్ అట్మాస్ఫియర్ అరౌండర్స్ ఆల్ ఐ కెన్ టెల్ యూ థ్యాంక్ యూ జయ భారత్ అండ్ జయ హింద్